వస్తువులు ఎక్కడ పెట్టామో మర్చిపోతున్నారా? మాటి మాటికి చేసిన పని మర్చిపోయి రిపీటెడ్గా చేస్తున్నారా? అయితే మీకు జ్ఞాపక శక్తి లోపం ఉంది అని భయపడుతున్నారా? ఇప్పుడు జ్ఞాపక శక్తి లోపానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. అందరిలో డిమెన్షియా ఉండాలి అనేం లేదు. కొన్ని ట్రీటబుల్ కాజెస్ వల్ల కూడా జ్ఞాపక శక్తి అనేది తగ్గుతుంది. ముఖ్యంగా వయసు పైబడే కొద్దీ జ్ఞాపక శక్తి అనేది తగ్గుతుంది. అంతేకాకుండా ఎక్కువ స్ట్రెస్లో ఉన్నప్పుడు, అంటే యాంగ్జైటీ, ఎక్కువ ఆలోచించినప్పుడు, లేదా ఇంట్లో ఏదైనా సంఘటనలు జరిగి ఎవరిదైనా డెత్ జరిగినప్పుడు, ఎక్కువ డిప్రెషన్కి లోనైనప్పుడు వీళ్ళకు కూడా జ్ఞాపక శక్తి తగ్గడం అనే సమస్య వస్తూ ఉంటుంది. అంతేకాకుండా హెడ్ ఇంజురీస్ జరిగి తలలో రక్తం గూడు కట్టడం వల్ల, ఏదైనా సర్జరీ పడే అవకాశం ఉండడం వల్ల కొంతకాలం వరకు వీళ్ళకి జ్ఞాపక శక్తి తగ్గి కొంతమందిలో మళ్ళీ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా vitamin deficiencies B12, B1, vitamin E, vitamin B3 వీటన్నింటి లోపం వల్ల కూడా జ్ఞాపక శక్తి లోపాలు అనేవి వస్తూ ఉంటాయి. రేర్గా కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ అంటే టీబీ, మెనింజైటిస్, ట్యూబర్క్యులోమాస్ వీటి వల్ల కూడా జ్ఞాపక శక్తి లోపం అనేది వస్తుంది.
నేను మీ doctor Sirisha, consultant neurologist, Sireesha neuro care, Reddy and Reddy colony, Tirupati.